ప్రతి సంవత్సరంలా కాకుండా ఈసారి Dasara Navaratri అమ్మవారి అలంకారాలు కానీ ప్రసాదాలు కానీ ఆర్డర్ మారింది. Day 1 Shri Bala Tripura Sundari దేవికి rice kheer కానీ paramannam కానీ నైవేద్యంగా పెట్టాలి. ఒక బౌల్లోకి అరకప్పు దాకా కూడా బియ్యాన్ని వేసుకుని 2-3 సార్లు కడుక్కుని ఒక కప్పు నీళ్ళని పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల దాకా కూడా నెయ్యిని వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వీటిని ఇలా దోరగా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. అదే కడాయిలోకి 4 కప్పుల దాకా కూడా పాలు, అరకప్పు నీళ్ళని పోసుకుని పాలని బాగా మరిగించుకోండి. పాలు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న బియ్యం ఏదైతే ఉందో దాన్ని నీళ్లు లేకుండా వడకట్టేసుకుని ఈ బియ్యాన్ని కొద్దిగా చేత్తో కనుక మనం నలుపుకుంటే ఈ విధంగా ముక్కల్లాగా అవుతుంది కదండి. ఇప్పుడు ఈ ముక్కలైన బియ్యాన్ని మరుగుతున్న పాలల్లోకి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బియ్యం అంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి కొన్ని కుంకుమ పువ్వు నానబెట్టుకున్న పాలు, అలానే ఒక కప్పు దాకా కూడా పంచదారను వేసుకుని మరొకసారి అంతా కూడా కలిసేలా కలుపుకుని సిమ్లో 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ని కట్టేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే rice kheer లేదా బియ్యంతో పాయసం రెడీ అయిపోతుంది. Paramannam వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.